టిఆర్ఎస్ గవర్నమెంట్ ఏలి మాజీ సర్పంచులు మొత్తం అప్పుల పాలయ్యారు. ఎందుకంటే ఉద్యమాల గురించి తిరగడము, చెయ్యడము, చేసిన పనులకు డబ్బులు రాకపోవడము, ఇదే విషయంలో తిరిగినాం. అయితే నా ఉద్దేశం ఎందుకంటే నేను మాజీ సర్పంచ్ అయి టిఆర్ఎస్ ఈ ఉద్యమం గురించి, తెలంగాణ ఉద్యమం గురించి నేను ఒక 3 ఎకరాల గుడం అమ్ముకున్నా 2 లక్షలకే 2009లో.
ఉమ్. ఆ.
ఆ తర్వాత సిద్దిపేటలో ఒక 20 ఎకరాల ప్లాట్ అమ్ముకున్నా.
ఉమ్.
నేను ఇంత అమ్ముకున్నా, ఇంత చేసినా, నేను రోడ్డు మీకు వచ్చేసిన.
ఆ.
కాబట్టి ఎవడు
ఉద్యమ పార్టీ మీకేం సహకరించలేదా మరి? ఏం సహాయం?
ఏమి సహకరించలేదు. హరీష్ రావు ఇప్పుడు డిబేట్ పెట్టి మాట్లాడదామన్నా మాజీ మంత్రివర్యులు నేను కూర్చుని మాట్లాడుతా అందుకున్నా. నేను గవర్నమెంట్కు 10 సంవత్సరాలు ఏ సాయమైనా చేసుకుంటా, నా సాధ్యమైనంత నేను చేసుకుంటా వచ్చిన. కానీ మాజీ సర్పంచ్లకు ఎవరికి ఏం చేశారో కానీ మాత్రం 90% ఎవరికి ఏం చేయలేదు. ఒక సర్పంచ్, ఒక లీడరు పనిచేస్తున్నది గుర్తింపు మాత్రం లేకుండా పోయింది. ఇప్పటికి కూడా మేము అప్పుల పాలయ్యే ఉన్నాం. ఎందుకంటే అమ్ముకుందాం కదా, ఏం చేద్దాం మరిగా, అమ్ముకోవాలి. లాస్ట్కు ఈ వంట వార్పులు అనేది ఉద్యమంలో నా దగ్గర డబ్బులు లేకుంటేది. అయితే మా గుడ్డం కాడ 50 చెట్లు ఉండే 16,000 రూపాయలకు అమ్మి ఇక లాస్ట్ ఉద్యమం రోజు ఆయన వంట వార్పులకు ఖర్చు పెట్టిన ఖతం. ఇక నా పిల్లలకి ఏం లేకుండా చేసుకున్నా, అప్పుల పాలైనా ఇప్పుడు ఏదో పని చేసుకొని బతకడేమో ఉన్నది. ఇక ఇప్పుడు ఎందుకంటే మనకు కాంగ్రెస్ అంటే మాకు కన్న తల్లి, ఇందిరమ్మ అంటే మా ఇంట్లో కానీ మేము కానీ మా వంట కానీ జనానికి కానీ ఎవరికైనా కానీ ప్రభుత్వం వచ్చింది, మేము చాలా ఫ్రీ అయినాం. అప్పులైనా బాధ కాదు, ప్రజలు ఫ్రీ అయ్యారు. ప్రజలకు కావాల్సిన పథకాలు వస్తున్నాయి. బస్సు కానీ, ఉచిత బస్సు కానీ, RATIONCAD కానీ, బియ్యం సన్న బియ్యం కానీ, ఇటు పోతే కరెంటు ఫ్రీ కానీ, ప్రజలకు ఎన్ని హామీలు ఇచ్చిందో సీఎం రేవంత్ రెడ్డి గారు అన్ని హామీలు పూర్తయినాయి. ఇప్పటికి కూడా తక్షణమే రేపు పెట్టిన ఎలక్షన్స్, రేపు పెట్టిన స్థానిక ఎలక్షన్స్ 100కు 100% congressparty ఖచ్చితంగా గెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అనే పేరే లేకుండా పోయింది, పేరు లేదు, ఏదో ఉనికి పోకుండా వాళ్ళు అనుకుంటారు కానీ మాత్రము ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు. ప్రజలను మొత్తం మొన్న కూడా హరీష్ రావు మీటింగ్ పెట్టిందట, కార్యకర్తలు మీటింగ్లో పెడితే కార్యకర్తలు మరి ఖర్చు చెప్పారు, ఏం చేశారు సార్ మీరు, ఏమే అప్పుల పాలైన ఓ 15 లక్షలు, ఓ 20 లక్షలు, 30 లక్షలు ఇటువంటి టాక్ నడుస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అనేది లేదు, congressparty చల్లగా ప్రజల కడుపులో వచ్చింది. ఇందిరమ్మ పరిపాలన అంటే బంగారు పరిపాలన, ఆ పరిపాలన ప్రకారం నడుస్తుంది. ఇందిరమ్మ పరిపాలన ఆమె కాలు పెట్టి వాళ్ళ తండ్రి నెహ్రూ గారి నుంచి, వాళ్ళ తాత మోతీలాల్ నెహ్రూ గారి నుంచి వాళ్ళు చేసిన పుణ్యము అనేది మనం వాళ్ళకి సహకరిస్తున్నాము, ప్రతిదానికి మనం ఓటేస్తున్నాము. దీనికి మాత్రము కాంగ్రెస్ పార్టీకి అందరం కట్టుబడి ఉన్నాము. చల్లగా బతురు, పంటలు కూడా మంచిగా పంటలు పండుతున్నాయి, మంచిగా వానలు కొడుతున్నాయి, మంచిగా గిట్టుబాటు ధర ఇస్తుండు. మళ్ళీ ఎందుకు కదా అంటే ఇవాళ కాంట అయిందనుకో.